ರಕ್ತ ರಕ್ತೇನು ರಕ್ತ ಪಿಣದು ರಕ್ತ ಪಿನ್ನ ಅಂತ ನೀವು ಸುತ್ತ ಉತಿದ್ರ ಸೋತಿದ್ರೀಸ್ತಾ ಜಾ ಬಾಧು ನೆಪ್ಪಾರುಗರ ನೀವು ಬರೀ ರು ரு பால் ஆச்சப்ப நீதான

ఏం ఏం తీసుకుంటాడు యార్కి నువ్వు బర్గొడ్ గడుకి రావద్దు అసలు బరిగొట్టు చెప్పేది రావద్దు నువ్వు మాత్రం

లేదా పోసిద్దుపాయిం పోసిద్ధ పోతున్నా లెక్కేసుకుంటాను లెక్కేసుకుంటా నువ్వు వచ్చేది ఏంది నీ గడిచేస్తుంది

ఏడు చెప్పుడు ముందా లేదు బాబాయ్ చదువు కుది బాబాయ్ చదువుతున్నాను అసలు నువ్వేమన్నా చెయ్యి నువ్వేమన్నా చెయ్యి నేను ఎలా కలిసిందే మాట్లాడు పిచ్చికోం గడిచింది నిన్నీ గడిచింది ఎవరావు నీ గడిచింది నువ్వు అరుస్తున్నావు అట్టా నీ పిచ్చి పెడతా లేదు చెప్తా గుడ్డు రా నా ఇష్టం కదా ఇష్టం ఇష్టమే నా వచ్చింది ఎందుకు వచ్చింది

పోరా నువ్వు నా ఎవరు దొంగ ఆడుకు దొంగ నువ్వు దొంగ దొంగ ఆడకు దొంగ నువ్వు దొంగ మీరేస్తారు నేను ఇండెక్షన్ చేసి తీసుకుని వెళ్ళాలి మరికి

లేదు అసలు నువ్వేంద్రాన్ని ఏడుపుతావు అసలు ఏంది నువ్వు ఎందుకు రా ఏంది అసలు నీ ఉద్దేశం ఏంది అసలు కొడుకు నువ్వేంద్రీ నీకు పోదే కాలు వచ్చిందా ముందే కాల వచ్చింది కొడుకు నీకు ఏం పండి నన్ను ఏడుపుతాను కొత్త ఎవరు అసలు నువ్వు ఏం పడరా నన్నే ఏడుపుతాను కొతావు ఎవరు అసలు నువ్వు ఏం పడిరా నీకేదా இவ்ராண்ட் நான் இங்கிலேருது போசிங் நாட்கொட்டி பட்னா நீட்டண నువ్వు నేను ఇండకెళ్తాన నువ్వు రావద్దు మాట్లాడుతున్నా నువ్వు నువ్వు కొట్టు బాని చెప్పి నాకు ఆఫీసర్ కుక్క నాకు ఆఫీసర్ హో నీ బస్డుగాను నువ్వు న్యాయం పోబడితే ఎవరు రాజ కె నీ బస్సు పోడుగాను న్యాయం పడితే ఎవరు రాజు కట్ వస్తాను ఏం చేస్తారు నాకు ఇది తెలియదు ఎందుకు రికి అని చెప్పేది షుగర్ టెస్ట్ చేయాలని చెప్పారు మర్యాద ల్యాబ్ తీసుకురా

తిని ఖక్కు తెచ్చినట్టే రాకే చేస్తారు తిని కక్కు తెచ్చుంటే రాకే చేస్తారా నువ్వు తెట్లా దప్పుకొని తిట్టలేదు అంటారా అట్లా తింటే రోగాలు మాకు రోగం లేదు నీ చిత్ర మర్యాద నాకు రావద్దు నువ్వు